హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు వీడియోలో లక్ష్మీ చారుని మేము ఎలా కాస్తామో చూపిస్తానండి మీకు. వీడియోని స్టార్ట్ చేసే ముందుగా మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఈరోజు వీడియో లాస్ట్లో అయ్యప్ప స్వాములు శబరిమల వెళ్తున్నారండి. ఆ వీడియో క్లిప్ని కూడా ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేశానండి. లక్ష్మీ చారుని కాసిన వీడియో అయితే ఒకరోజు తీశానండి. తర్వాత స్వాములు కొండకు వెళ్ళిందైతే ఇంకొక రోజు వీడియో అండి. మళ్ళీ వీడియో పెట్టేటప్పటికి లేట్ అవుతుందేమో అని ఆ రోజు నేను ఎక్కువగా వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంకా అందుకనేసి స్వాములు వెళ్ళింది సెపరేట్గా వీడియో చేద్దామన్నా ఆ రోజు ఎక్కువగా వీడియో తీయలేదు కాబట్టి ఈరోజు వీడియో ఎండింగ్లో అయితే అది కూడా చూపిస్తానండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, ఈరోజు లక్ష్మీ చారుని కాద్దామనేసి ఆ ప్రిపరేషన్లో అయితే ఉన్నామండి. లక్ష్మీ చారు చాలా పాతకాలమైన వంట అయినప్పటికీ చాలా హెల్దీ అయిన వంట అండి. లక్ష్మీ చారు ఈ మాట వినగానే చాలా మందికి మా అమ్మమ్మ కాచేది లేదంటే మా నాన్నమ్మ కాచేది అని చిన్నప్పుడు గుర్తొస్తూ ఉంటుంది కదండి. లక్ష్మీ చారుని కాచుకునేటప్పుడు మట్టి పాత్ర అయితే బాగుంటుందండి. మట్టి కుండ లేకపోతే కనుక ఇత్తడి పాత్రలో కూడా కాచుకోవచ్చు. లక్ష్మీ చారుని కాచుకునే ఆ కుండకు శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని అప్పుడైతే ఆ నీళ్ళను స్టోర్ చేసుకోవాలండి. లక్ష్మీ చారును కాచుకునే కుండను కూడా లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు కాబట్టి ఈ కుండను భద్రంగా దాచుకోవాలండి. నేను మట్టి కుండని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు లక్ష్మీ చారుని కాయడం ఆ ప్రాసెస్ని కూడా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం రోజు అన్నం వండుకునేటప్పుడు బియ్యాన్ని కడుగుతాం కదండి. ఒకసారి బియ్యాన్ని బాగా కడిగేసిన తర్వాత రెండోసారి వచ్చిన ఆ నీళ్ళను, బియ్యం కడిగిన తర్వాత వచ్చిన నీళ్ళను ముందుగా కుండలో వేసుకోవాలి. తర్వాత మనం అదే బియ్యంతో అన్నం వాచిన తర్వాత గింజ వస్తుంది కదండి, ఆ గింజని కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా మూడు రోజుల పాటు బియ్యం కడిగిన నీళ్లు, అదే బియ్యంతో అన్నం వాచిన తర్వాత వచ్చిన గింజిని కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఇలా చేసామనుకోండి మూడు రోజులకి ఇంచుమించు కుండ అయితే నిండిపోతుంది. అప్పుడు ఈ నీళ్లతో లక్ష్మీ చారుని కాచుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం ఈరోజే పసుపు రాసి బొట్లు పెట్టి ఇవన్నీ చూపించాను కానండి, ఈ ప్రాసెస్ అనేది మేము రెండు రోజుల క్రితమే మొదలుపెట్టాము. ఇలా వచ్చిన నీళ్లతో ఇప్పుడు లక్ష్మీ చారుని కాచుకోవాలండి. లక్ష్మీ చారు కాచుకునే ఈ కుండనైతే చాలా భద్రంగా దాచుకోవాలండి. అంటే చీపురు కానీ మన కాళ్ళు కానీ తగలకుండా ఉన్న ప్లేస్లో లక్ష్మీ చారు కాచుకునే ఈ కుండని చాలా భద్రంగా దాచుకోవాలి. చాలామంది దేవుడి గది మూలను కూడా పెట్టుకుంటారండి. రెండు మూడు రోజుల పాటు ఈ నీళ్ళన్నీ కూడా మట్టి కుండలో పులవడం వల్ల మంచి బ్యాక్టీరియా ఏర్పడుతుందండి ఈ నీటిలో. ఈ బ్యాక్టీరియా మన కడుపులో ఉన్న చెడు పదార్థాలన్నింటినీ కూడా బయటికి తీసివేస్తుందండి. లక్ష్మీ చారు అంటే చాలామందికి చాలా చిన్న చూపుగా ఉంటుందండి. ఈ రోజుల్లో మనకి ఇలాంటివన్నీ కూడా నోటికి వెళ్ళవు కదండి. కానీ మన పాతకాలమైన వంటల్ని మర్చిపోకుండా అప్పుడప్పుడు మన ఆహారంలో తీసుకుంటూ ఉండాలండి. అలా లక్ష్మీ చారును కూడా మనం అప్పుడప్పుడు తీసుకున్నాం అనుకోండి, మన కడుపులో ఏమన్నా చెడు ఉందనుకోండి అవన్నీ కూడా బయటకు పోతాయి.
మీరు కూడా మన పాతకాలమైన వంటల్ని మర్చిపోకుండా అప్పుడప్పుడు లక్ష్మీ చారుని కూడా మీ ఇంట్లో కాచుకుంటా ఉండండి. ఈరోజు మేము లక్ష్మీ చారుని పొయ్యి మీదే కాస్తున్నామండి. మూడు రోజుల పాటు బియ్యం కడిగిన నీళ్లు, అదే బియ్యంతో అన్నం వచ్చిన తర్వాత వచ్చిన గంజి, ఇలా మూడు రోజులు స్టోర్ చేసుకుంటాం కదండి మట్టి పాత్రలో. ఇప్పుడు ఆ మట్టి కుండనైతే పొయ్యి మీద పెట్టేశాను. ఆ నీళ్ళని బాగా మరగనివ్వాలి. అందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇంట్లోనే ఫ్రెష్గా కరివేపాకు ఉంది కదా, ఇలాంటి వాటిలో మనం ఫ్రెష్గా కరివేపాకును వేసుకున్నాం అనుకోండి స్మెల్ ఇంకా బాగుంటుంది కదా అని కొంచెం కరివేపాకును కూడా కోసుకున్నాను. ఇప్పుడు లక్ష్మీ చారుని కాచుకోవడానికి కావలసిన పదార్థాలండి. మనం సాంబార్లో ఎలాంటి కూరగాయలు అయితే వేసుకుంటామో ఆ కూరగాయలన్నీ కూడా లక్ష్మీ చారులో కూడా వేసుకోవచ్చండి. మన ఇంట్లో మనకి ఏ కూరగాయలు అయితే అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మా ఇంట్లో చిన్న ఉల్లిపాయలు ఉన్నాయండి, అందుకని చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, క్యారెట్, బెండకాయలు, ఇంకా దోసకాయలు, వంకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నాయని నేను వేసుకుంటున్నానండి. మీరు ఇంకా ఉంటే ములక్కాడ కానీ ఆనపకాయ కానీ ఇలాంటి కూరగాయలన్నీ మనం సాంబార్లో ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. వీటితో పాటు కొంచెం పసుపు, కల్లుప్పు ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఒకవైపు లక్ష్మీ చారు కూడా మరగడం మొదలయ్యింది. లక్ష్మీ చారు మరగడం మొదలుపెట్టిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ కూడా ఒకేసారి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తగినంత కల్లుప్పును కూడా వేసేసుకుని మరగబెట్టుకోవడమేనండి. ఇలాంటి పాతకాలమైన వంటలన్నీ కూడా పెద్దవాళ్ళే బాగా చేస్తారండి. ఇలాంటివి ఏవైనా వండుకున్నప్పుడు ఇంట్లో మా అమ్మమ్మే చేస్తారు. ఇదిగోండి ఇక్కడ లక్ష్మీ చారులో మొత్తం కట్ చేసుకున్న కూరగాయలన్నింటినీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, తగినంత కల్లుప్పు రెండింటిని కూడా వేసేసుకుని కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికేంత వరకు లక్ష్మీ చారుని మరిగించుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మమ్మ లక్ష్మీ చారుని దగ్గరే ఉండి కాస్తున్నారండి. లక్ష్మీ చారు పొంగింది అనుకోండి అంత టేస్ట్ ఉండదంట, అందుకని ఎక్కడికి వెళ్లకుండా అక్కడే కూర్చుని మరీ లక్ష్మీ చారుని అయితే మరిగిస్తున్నారు. బియ్యం కొత్తవి అనుకోండి లక్ష్మీ చారు చిక్కగా వస్తుంది. అదే బియ్యం పాతవి అనుకోండి లక్ష్మీ చారు పల్చగా ఉంటుంది. లాస్ట్ టైం మేము కాచిన లక్ష్మీ చారు అయితే చిక్కగా ఉంది, ఈసారి అయితే పల్చగానే ఉందండి. బియ్యాన్ని బట్టి కూడా చిక్కగానో లేదంటే పల్చగానో వస్తూ ఉంటుంది. ఎప్పుడు లక్ష్మీ చారుని కాచుకున్నా కానీ మా అమ్మమ్మ అయితే పాత స్టోరీకి వెళ్ళిపోతుందండి. వాళ్ళ నానమ్మ ఎలా అయితే కాచేదో, వీళ్ళు ఎలా తినేవారో ఆ స్టోరీలు అయితే చెప్పడం స్టార్ట్ చేస్తుంది. లక్ష్మీ చారు ఒకదానితోనే భోజనం చేయలేం కదండి. లక్ష్మీ చారు ముద్దపప్పు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేను కూడా ఈరోజు ముద్దపప్పు అయితే వండేసాను. పొద్దున్న పిల్లల లంచ్ బాక్స్లోకి పప్పు పచ్చడి వేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశానండి. ఇప్పుడేమో లక్ష్మీ చారును కూడా కాచేస్తున్నాను కదా. లక్ష్మీ చారు ముద్దపప్పు ఈ కాంబినేషన్తో మా భోజనం అయితే అయ్యింది ఈరోజు. కాసేపటికి కూరగాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయండి. టేస్ట్ చూసాను, సాల్ట్ కూడా సరిపోయింది. ఇంకాసేపు ఇలా నిప్పుల మీద ఉంచేస్తానండి. ఇంకా లక్ష్మీచారు ఇంకాసేపు మరుగుతుంది కదా, పొయ్యిలో నిప్పులు ఉన్నాయండి. ఇంకాసేపు ఇలా పొయ్యి మీద వదిలేస్తాను మూత పెట్టేసి.
ఇప్పుడు మా తాతయ్యకి క్యారేజ్ కూడా పెట్టేస్తున్నాను. మార్నింగ్ వండిన ముద్దపప్పు, ఇప్పుడు కాచిన వేడివేడిగా ఉన్న లక్ష్మీ చారు, ఈ కాంబినేషన్తో తాతయ్య క్యారేజ్ కూడా పెట్టేశాను. మీరు కూడా మర్చిపోకుండా ఒకసారి లక్ష్మీ చారుని కాచుకోండి. మనం చెప్తేనే కదండి మన పిల్లలకు కూడా తెలిసేది. మనమే పాతకాలమైన వంటల్ని మర్చిపోయామనుకోండి, ఇక అసలు మన పిల్లలకి వాటి గురించే తెలియదు కదండి. ఇక్కడితో నా వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను రోజు మానకుండా చేసే ఒక మంచి పనిని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక మంచి విషయాన్ని కూడా మీకు చెప్తున్నానండి. ఇప్పటివరకు ఏ వీడియోలను కూడా నేను మీతో షేర్ చేసుకోలేదు. అదేంటంటేనండి, ఒకరోజు మా తాతయ్య రామకోటిని తీసుకొచ్చారండి. తెలిసిన ఒక పెద్ద అతను మా తాతయ్యకి ఇచ్చారంట. తాతయ్య పూజలు ఎక్కువగా చేస్తారు కదండి, అందుకని మీరు రామకోటి రాయండి అనేసి అతను మొదలుపెట్టి తాతయ్యకైతే ఇచ్చారంట. తాతయ్య తీసుకొచ్చిన తర్వాత ఒక వారం రోజుల పాటు రాశారండి. తర్వాత తర్వాత వాళ్ళకి సరిగ్గా కనిపించదు కాబట్టి నేను రాయలేకపోతున్నాను, ఇక నుంచి రామకోటిని నువ్వే రాయాలి అనే ఆ బాధ్యత అయితే నా చేతిలో పెట్టారండి. రామకోటిని రాయడం అంటే మామూలు విషయమేం కాదండి. నా దృష్టిలో రాయడం పెద్ద పని కాదండి, కానీ మనం ఎలా రాస్తున్నాము అనేదే ముఖ్యం. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చిన వెంటనే ఈ పనితోనే స్టార్ట్ చేస్తానండి. మనం భోజనం చేసిన తర్వాత కానీ, లేదంటే నాన్ వెజ్ తిన్నప్పుడు స్నానం చేయకుండా రాయడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదండి. తాతయ్య రోజు పూజ చేస్తారు కదండి, అప్పుడు మర్చిపోకుండా ఈ పుస్తకానికి కూడా పూజ చేస్తారు. ఈరోజు కార్తీక మూడవ సోమవారం అండి. ఈరోజు ఉదయాన్నే నాలుగు గంటలకే నిద్ర లేచి పూజను చేసుకున్నాము. తర్వాత పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టి వాళ్ళని స్కూల్కి పంపేసి నేను లక్ష్మీ చారుని కూడా కాచాను కదండి. ఈరోజు వీడియో తీయడం వల్ల రామకోటిని రాయడం కొంచెం లేట్ అయిందండి. ఇంచుమించు రాయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక లాస్ట్ వరకు వచ్చేసాను. ఎప్పటి వరకు మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోలేదు కాబట్టి ఈ రోజైతే ఆ విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాను. ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నానండి ఈరోజు. మీకు ఎలా అనిపించిందో నాకు కూడా చెప్పండి. రోజు ఒక పేజ్ రాయాలి అనేసి టార్గెట్గా పెట్టుకున్నానండి. ఒక పేజ్ కూడా రాసేసాను. ఇప్పుడు నేను భోజనం కూడా చేసేస్తున్నాను. పూజ చేసుకున్నప్పుడల్లా వీలైనంత వరకు అరిటాకులో భోజనం చేస్తామండి. పొలాల్లో ఎలాగూ అరిటాకులు ఉంటాయి కదండి, చేసుకున్నప్పుడు తాతయ్యకి చెప్తే వచ్చేటప్పుడు అయితే అరిటాకులు తీసుకొస్తారు. ఈరోజు కూడా తీసుకొచ్చారండి. ఈరోజు అరిటాకులో భోజనం అయితే చేసేస్తున్నాను. చెప్పాను కదండి ముద్దపప్పు వండానని. ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకుని ముందు తినేసాను. తరువాత ముద్దపప్పు, లక్ష్మీచారు, ఈ కాంబినేషన్తో మా భోజనం అయితే కంప్లీట్ అయింది ఈరోజు. ఇప్పటి వరకు చూపించిందంతా కూడా మండే రోజున నేను ఒక వ్లాగ్లా చేద్దామనేసి లక్ష్మీచారిని కాచానండి. ఆ రోజు నాకు వీలవక అక్కడితోనే ఆ వ్లాగ్ అయితే ఆపేశాను. తరువాత త్రీ డేస్కి స్వాములు శబరిమల వెళ్తున్నారండి. ఈరోజు విడుములు కట్టుకుంటున్నారు. అందుకని మేము కూడా గుడి దగ్గరికి వచ్చాము ఈరోజు. ఈ వీడియో ఇంకా ముందు తీసిన వీడియో రెండో కలిపి ఒక వీడియోలో చూపించేద్దాము అనేసి మీకు ఈ రోజు అయితే రెండు కూడా చూపించేస్తున్నాను. ఈసారి మా ఊళ్ళోనండి వంద మందికి పైగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. ఎంతమంది జనం ఉన్నారోనండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఎక్కువగా వేసుకున్నారు మాల.
గుడి చుట్టూ కూడా స్వాములు, వాళ్ళ చుట్టాలు, ఇంకా బయట వాళ్ళు, మొత్తం ఊరు జనంతోనండి గుడి మొత్తం కూడా నిండిపోయింది. అస్సలు ఖాళీ లేదండి, చాలా ఎక్కువ మంది జనం వచ్చారు. ఇక్కడ నుండి వెనకాల మాటలు ఎలా ఉన్నాయో అలానే ఉంచేస్తానండి, మీరు వీడియోని చూస్తూ ఉండండి.
లక్ష్మణ స్వామి అక్కడ అయిపోయినా ఇరుముడు కట్టేసాక ఓం శ్రీ స్వామి ఇరుముడు కట్టు, ఇరుముడు కట్టు, శబరిమలకు టెంకాయ నెయ్యి, టెంకాయ నెయ్యి, టెంకాయ నెయ్యి. అన్నదాన ప్రభువే, అలంకార ప్రియే, కర్పూర ప్రియే. అలవాటు నడవాలి, బయట నడవాలి అమ్మ. ఇరుముడికి నైవేద్యం పెట్టాలమ్మా. మీరు పట్టుకుని వచ్చాను అమ్మ. ఇంకా ఇరుముడికి నైవేద్యం బయట నడిచాలి, లోపల ఉండకూడదంట. ఇరుముడికి నైవేద్యం పెట్టాలి, ఇరుముడికి నైవేద్యం పెట్టాలి. బయటకు పంపండి, ఖాళీగా ఉండాలి. ఇది లోపల కూర్చోండి స్వామి అందరూ. స్వాములు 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 నైవేద్యం నిలబడి ఉండాలి. ఎవరు వస్తున్నారు బయట? అక్కడ ఆర్తి వస్తుంది. అలా ఆర్తించుకొని వెళ్ళిపోండి ఇరుముడికి. స్వామి శరణం, స్వామి శరణం. ఇరుముడికి ఆర్తిస్తున్నారు స్వామి. ఇక్కడ ఇచ్చే ఆర్తిచ్చే, అక్కడ అక్కడ ఇచ్చే ఇరుముడికి వచ్చాను. అలాగా ఇలా ఇచ్చేయండి, పైన ఇచ్చేయండి, మొత్తం మొత్తం పైన ఇచ్చేయండి, క్లియర్ అయిపోద్ది. పైన పైన ఓకే స్వామి, స్వామి ఇరుముడికి ఆర్తిస్తున్నారు. లేకండి, లేకండి. ఇలా వచ్చాను, కిందకు వచ్చాను స్వామి. స్వామికి ఏమన్నా ఇప్పుడు మీరు స్వామి వేసి అమ్మ లేకలే లేకలే అమ్మ, లేకండి అమ్మ. అమ్మ ఇరుముడికి ఎత్తారు, మీరు తీసుకోకూడదు ఆర్తి. ఇరుముడికి ఎత్తున్నారు, మీరు ఆర్తి తీసుకోకూడదు. ఆర్తి మీరు తీసుకోకూడదు అమ్మ, తర్వాత ఇస్తాం మీకు అందరికీ. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. నడవండి నడవండి స్వామి, అడ్లేగాలి మాత్రం గుడి చుట్టూరు తిరుగుతారు, మీరు అడ్లేగాలి స్వామి. మూడు సార్లు జరగండి, ఇరుముడెత్తున్నాక మూడు సార్లు తిరిగి ఎక్కడ స్వామి అక్కడ నిలబడండి. మూడు సార్లు జరగండి.
అమ్మ పక్కన అమ్మ ఎక్కడ స్వామి ఎక్కడ నిలబడాలి, ఎక్కడ స్వామి ఎక్కడ నిలబడాలి? ఎత్తుకోండి అందరూ, ఇరుముడు మీరు కూడా స్వామి ఇరుముడు ఎత్తుకోవాలి. స్వాములు మేము ఎదురు వెళ్తాం, మీరు వెనకాల రండి. గుడి చుట్టూ తిరుగుతారు కాబట్టి ఇక్కడ కొబ్బరికాయ ఎవరు కొట్టొద్దు. కొబ్బరికాయ కొడతాం, దండం కొడతాం, కొబ్బరికాయ కొడతాం, తర్వాత కొడతాం. అది స్వామి శరణం, శరణం శరణం. స్వాములందరూ వెనకాల స్వామి స్వాములందరూ రావాలి. స్వాములందరూ.
ఇలా స్వాములు ఇడుముళ్ళు కట్టుకుని కొండకు బయలుదేరారండి ఈరోజు. మళ్ళీ పది రోజుల తర్వాత వస్తారు. ఇడుముళ్ళు కట్టేసుకున్న తర్వాత ఊళ్ళో ఉన్న ప్రతి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుంటారండి స్వాములందరూ కూడాను. ఇప్పుడు ఊరంతా కూడా ఎన్ని గుళ్ళు అయితే ఉన్నాయో అన్ని గుళ్ళకి కూడా తిరుగుతున్నారు. ఇలా తిరిగేటప్పుడు అండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లల్ని రోడ్డు మధ్యలో పడుకోబెట్టి స్వాములతో దాటిస్తారండి. అంటే చిన్నపిల్లలకు మంచిదని అలా చేస్తారు. ఇక్కడ కూడా ఒక చిన్నపిల్లని పడుకోబెట్టి స్వాములతో దాటిస్తున్నారండి. ఆ అమ్మాయి ఏమో ఏడుస్తూనే ఉంది. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇలా అయితే దాటిస్తారు స్వాములతోటి. ఇది ఇవాల్టి వీడియో అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.